ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. గ్రామ సభల నిర్వహణలో ఏపీ ప్రపంచ రికార్డు అవార్డు అందుకున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ప్రమాదంలో ఓజోన్ పొర, ప్రజల్లో అవగాహనతోనే పరిరక్షణ సాధ్యం. మా సమస్యలు పరిష్కరించండి, మంత్రి, జిల్లా అధ్యక్షులకు కనసానివారిపల్లె గ్రామస్తుల విన్నపం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో 13,326 పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వరల్డ్ రికార్డ్స్ యూనియన్ అవార్డు లభించింది. ఇలాంటి అరుదైన ఘనతను ఇంతవరకు ఏ రాష్ట్రమూ సాధించలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఏడాది ఆగస్టు 23న అన్ని పంచాయతీల్లో ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి ఏపీ చరిత్ర సృష్టించింది. ఈ గ్రామ సభల నిర్వహణను వరల్డ్ రికార్డ్స్ యూనియన్ గుర్తించి అవార్డుకు ఎంపిక చేసింది. ఇందుకు సంబంధించిన రికార్డు పత్రాన్ని, మెడల్ను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు World Records Union official records manager Christopher Taylor Craft అందజేశారు. అన్నమయ్య జిల్లా అంగళ్లులోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో కళాశాల R&D adviser doctor Tulasiram Naidu మాట్లాడుతూ ఓజోన్ పొర పరిరక్షణ కోసం ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 16న అంతర్జాతీయ ఓజోన్ దినోత్సవాన్ని జరుపుకుంటామన్నారు. పర్యావరణ కాలుష్యం వల్ల ఓజోన్ పొర క్రమంగా క్షీణిస్తోందని, దానిని సంరక్షించేందుకు మనం కొన్ని చర్యలు తీసుకోవాలని, ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. భూతాపం పెరిగినా, వానలు కురవకపోయినా, అడవులు తగ్గిపోయినా, కాలుష్యం ఎక్కువైనా ఇలాంటి అనర్థాలన్నీ ఓజోన్ పొరపై ప్రభావం చూపుతాయన్నారు. సూర్యుని నుంచి వచ్చే ప్రమాదకరమైన అతి నీలలోహిత కిరణాలు నేరుగా భూమిపై పడకుండా ఓజోన్ పొర అడ్డుకుంటోందన్నారు. ప్రతి ఒక్కరూ ఓజోన్ పొరపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. విద్యార్థులకు నిర్వహించిన పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో కెమిస్ట్రీ విభాగాధిపతి Ranjith Bhaskaran, first year coordinator doctor Chandramohan, doctor Rashmi Roy తదితరులు పాల్గొన్నారు.
తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలం కనసానివారిపల్లె పంచాయతీకి చెందిన టీడీపీ కార్యకర్తలు సోమవారం మంత్రి రాంప్రసాద్ రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు చమర్తి జగన్ మోహన్ రాజులను కలిశారు. ఇరువురిని వేర్వేరుగా కలిసి గ్రామ సమస్యలు విన్నవించారు. చాలా కాలంగా పెండింగులో ఉన్న దిగువ బోయపల్లె రోడ్డు సమస్య పరిష్కరించాలని మంత్రి రాంప్రసాద్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా గత వైసీపీ పాలనలో ఆ పార్టీకి కార్యకర్తల్లా పనిచేసిన క్షేత్ర సహాయకులు, సంఘ మిత్రులను తొలగించాలని కోరారు. ఈ సందర్భంగా నాయకులను కలిసిన వారిలో గ్రామ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున, గడ్డం నరసింహులు, are Narasimhulu, Obulappa, Reddappa, Hariprasad, T Nagaraju, Bayyareddy, Sivareddy Srinivasulu, Sivaprakash, Kodanda తదితరులు ఉన్నారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.